నిరుపేద కుటుంబానికి చెందిన ఓ యువతి వివాహానికి దాతల సహకారంతో అందించిన పుస్తే మట్టెలను vemulawada డీఎస్పీ నాగేంద్రచారి చేతుల మీదుగా అందించి తన ఉదారతను చాటుకున్నారు. vemulawada తిప్పాపూర్కు చెందిన నాగుల మానసదిది నిరుపేద కుటుంబం కావడంతో నాకలం అక్షర సత్యం ఫేస్బుక్ పేజీ సహాయంతో దాతలు ముందుకు రాగా మంగళవారం vemulawada డీఎస్పీ నాగేంద్రచారి చేతుల మీదుగా వారి తల్లిదండ్రులకు పుస్తే మెట్టెలు అందించారు. డీఎస్పీ నాగేంద్రచారి పోలీస్ శాఖ తరపున కాబోయే పెళ్లి కూతురుకు పెళ్లి పట్టు చీరను అందజేసి నిండు మనసుతో ఆశీర్వదించారు. ఇందుకు సహకరించిన వారికి ఇక మానస కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాకలం అక్షర సత్యం ఫేస్బుక్ పేజీ సభ్యులు, T news reporter M D Aziz తదితరులు పాల్గొన్నారు.
Okay, best of luck.
Thank you sir.
మంచిగా నుండి నూరేళ్ళు బతకాల, మంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి. వద్దు, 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 వద్దు. నా కల అక్షర సత్యం ఫేస్బుక్ పేజ్ని స్పందించి మన్నెగూడెం సంబంధించినటువంటి కట్కం ప్రసాద్ అనే వ్యక్తి అమ్మాయికి పుస్తే మట్టెలు బట్టలు ఇట్లా నేనున్నా అని చెప్పేసి ఒక గుడ్ మెసేజ్ చేయడం కోసము ఆమెకు సహాయం చేసిండు. సహాయం అనడం కన్నా ఆయన ఈ కుటుంబం ఒక సభ్యునిగా ఆయన ఈ కుటుంబంలో చేరినట్టు అనిపించింది నాకు. కాబట్టి దీనికి నన్ను ఆహ్వానించి నా చేతుల మీద ఇప్పించడం, ఇప్పించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఈ పాప తను ఎంచుకున్న మార్గంలో మంచిగా సక్సెస్ అయ్యి కుటుంబాన్ని చదువుకున్న చదువుకున్నది డిగ్రీ చదివింది కాబట్టి మేము పెళ్లి చేసుకున్నది. తద్వారా నెక్స్ట్ జనరేషన్కు ఒక మంచి హెల్తీ అట్మాస్ఫియర్లో కృషి చేయాలని, చదువుకున్న అమ్మాయి ఇంకా ఏదైనా అవకాశం వస్తే మళ్ళీ మళ్ళీ ఏదైనా పని చేసుకొని మహిళలు తక్కువ కాదు అని చెప్పి ప్రయత్నం చేయాలని కోరుతూ ఆమెకు పోలీస్ శాఖ తరపు నుంచి vemulawada పట్టణ ప్రజల తరపున ఆశీర్వాదం తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రసాద్ గారికి మరొకసారి కృతజ్ఞత. Thank you.
Twenty one గురువారం నా మ్యారేజ్ కావున డిఎస్పి నాగేంద్ర సార్ వచ్చి నా నాది నిరుపేద కుటుంబం కావున నాకు పుస్తే మట్టలు అందజేసారు. దానికి ధన్యవాదాలు. పుస్తే మట్టలు ఇచ్చిన వారికి ధన్యవాదాలు. Thank you so much sir.
నాకలం Akshara Satyam Facebook social media page ఆధ్వర్యంలో ఈరోజు vemulawada పట్టణానికి vemulawada పట్టణం తిప్పపూర్ గ్రామానికి చెందిన కుటుంబానికి పుస్తెమట్టెలు కావాలని నాకలం అక్షర సత్యం ఫేస్బుక్ తెలుపగా భీమారం మండలం మన్నెగూడెం గ్రామానికి చెందిన కట్కం ప్రసాద్ సుమా గారు మరియు వాళ్ళ కొడుకులు సంజయ్, నదీష్ గారు పుస్తెమట్టలు ఇవ్వడానికి వారు ముందుకొచ్చారు. ఇటు కార్యక్రమాన్ని ఈరోజు vemulawada డీఎస్పీ నాగేంద్రచారి గారుల చేతుల మీదుగా అమ్మాయి కుటుంబానికి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి దాతలు కట్కం ప్రసాద్ సుమా గారు మరియు తన అమూల్యమైన సమయాన్ని మన కోసం కేటాయించి వాళ్ళ చేతుల మీద పుస్తెమట్టలు అందించిన డీఎస్పీ గారికి నాకలం అక్షర సత్యం ఫేస్బుక్ పేజ్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.